డియర్ స్టూడెంట్స్, ఈ ప్రసంగ వ్యాసం మీకోసమే రూపొందించబడింది. మీలోని అంతర్గత నాయకుడిని బయటకు తీసుకురావటమే దీని లక్ష్యం. మీరు ఖచ్చితంగా ఈ బాలల దినోత్సవ సభలో అద్భుతంగా మాట్లాడాలి. మిత్రులారా, ఏ మొహమాటమా? రేపటి యువ భారతాన్ని నడిపించబోయే పౌరులు మీరే కదా. మీరు కాకపోతే ఇంకెవరు మాట్లాడుతారు? మీరు డయాస్ ఎక్కండి. మీ కల, మీ విజన్ ఏంటో నిర్భయంగా చెప్పండి. అవకాశం ఎవరిస్తారని ఆలోచిస్తున్నారా? మనకి ఇంకొకరు ఇచ్చేదేంటి అవకాశం? మన స్కూలు, మన కాలేజ్, మన టీచర్స్, మన స్నేహితులు అంతా మన వాళ్ళే. అంతా మన వాళ్ళే అయినప్పుడు ఇంకా ఆలోచన దేనికి? మీరు మాట్లాడాల్సిన విషయాన్ని నేను సులభంగా, స్పష్టంగా తయారు చేశాను. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ముందుగా వెళ్ళి డయాస్పై నిలబడండి. అందరినీ ఒక్కసారి నవ్వుతూ ధైర్యంగా చూడండి. గుండె నిండా గాలి పీల్చుకొని మీ లోపల శక్తిని మేల్కొల్పండి. ఇప్పుడు మీ ప్రసంగాన్ని ఇలా మొదలుపెట్టండి. వేదికపై ఆసీనులైన పెద్దలకు, గురువులకు, నా ప్రియమైన తోటి విద్యార్థులందరికీ శుభోదయం. నా పేరు గగనం శ్రీనుకుమార్. ఈ బాలల దినోత్సవం సందర్భంగా నా మనసులోని ఒక ముఖ్యమైన అంశాన్ని మీ అందరితో పంచుకోవడానికి ఇక్కడ నిలబడ్డాను. ఆ అంశమే నేను పెద్దయ్యాక ఏమవుతానంటే. మిత్రులారా, మనం రోజు ఆడుకుంటాం, చదువుకుంటాం, కానీ ఒక్కసారి ఆలోచించండి, మీరు పెద్దయ్యాక కేవలం డాక్టరు, ఇంజనీరు అవుతారా? లేక ఈ సమాజంలో ఒక మార్పును తీసుకొచ్చే గొప్ప వ్యక్తిగా ఎదుగుతారా? అవును, మన గమ్యం కేవలం ఉద్యోగం కాదు, మన దేశ చరిత్రలో నిలిచిపోయే గొప్ప లక్ష్యం అయి ఉండాలి. ప్రతి గొప్ప ప్రయాణం ఒక చిన్న ఆలోచనతోనే మొదలవుతుంది. మన ఆలోచన ఎంత ఉన్నతంగా ఉంటే మన లక్ష్యం అంత గొప్పగా ఉంటుంది. చూడండి, మన వేదాలను, ఉపనిషత్తులను చిన్న వయసులోనే అధ్యయనం చేసి కేవలం పదహారేళ్లకే దేశమంతా పర్యటించి సనాతన ధర్మాన్ని నిలబెట్టిన శ్రీ శంకరాచార్యుల వారి గురించి అంత చిన్న వయసులోనే ఆయనలో ఎంతటి లోతైన ఉన్నతమైన ఆలోచనలు ఉన్నాయో అర్థం చేసుకోండి. శంకరాచార్యలాగే మనం కూడా చిన్నప్పుడే గొప్ప విషయాలను గురించి ఆలోచించడం మొదలుపెట్టాలి. మన చుట్టూ ఉన్న సమస్యల పరిష్కారం గురించి ఆలోచించాలి. మిత్రులారా, ఆలోచనలకు ఆచరణ తోడైతేనే అద్భుతాలు జరుగుతాయి. మన మహాత్మా గాంధీ గారి గురించి తెలుసు కదా. చిన్నతనంలోనే సత్యాగ్రహం, అహింస అనే రెండు గొప్ప ఆయుధాలతో ఏకంగా బ్రిటిష్ సామ్రాజ్యాన్నే గడగడలాడించి మనకు స్వాతంత్ర్యాన్ని సాధించారు. వారి లక్ష్యం ఎంత గొప్పది! దేశానికి స్వేచ్ఛ తీసుకురావాలనే లక్ష్యం. మనది కూడా అలాంటి లక్ష్యమే కావాలి. మిత్రులారా, మనం మాట్లాడుకుంటున్న ఈ బాలల దినోత్సవం మన దేశ తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు. నెహ్రూ గారికి పిల్లలంటే ఎంత ఇష్టమంటే ఆయన్ని అందరూ చాచా నెహ్రూ అని పిలిచేవారు. ఆయన చిన్ననాటి నుంచి గొప్ప దేశభక్తిని పెంచుకున్నారు. గొప్ప కుటుంబంలో పుట్టిన, విదేశాల్లో చదువుకున్న దేశం కోసం తన సుఖాలన్నింటినీ వదులుకున్నారు. స్వాతంత్ర్య పోరాటంలో గాంధీ గారి అడుగుజాడల్లో నడిచారు. ఆయన కేవలం రాజకీయ నాయకుడే కాదు, పిల్లలే దేశ భవిష్యత్తు అని నమ్మిన గొప్ప వ్యక్తి. అందుకే ఆయన పిల్లలకు సరైన విద్య, స్వేచ్ఛ మరియు సంతోషం అందించడం మనందరి బాధ్యత అని చెప్పారు. బాల్యంలో మనం వేసే పునాది ఎంత బలంగా ఉంటే దేశం అంత బలంగా ఉంటుందని ఆయన గట్టిగా నమ్మారు. అలాగే నిరక్షరాస్యులైన ప్రజలు కూడా ప్రపంచాన్ని చుట్టి రావాలని కలలు కన్నారు రైట్ బ్రదర్స్. ప్రపంచంలో ఎవ్వరూ ఊహించని విధంగా మొట్టమొదటి విమానాన్ని తయారు చేసి మానవ చరిత్రనే మార్చేశారు. వారి లక్ష్యం ఏమిటంటే మనిషి ఆకాశంలో ఎగరగలగాలి అని. ఇక నా విషయానికి వస్తే నేను పెద్దయ్యాక ఒక సైంటిస్ట్ అవుతాను. ఎందుకంటే నేను కేవలం డబ్బు సంపాదించడం కోసం కాదు, మన దేశానికి గొప్ప ఆవిష్కరణలను అందించి ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూసేలా చేస్తాను. నేను సైంటిస్ట్ అయితే మన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారిలాగా దేశం గర్వించేలా టెక్నాలజీని సామాన్యులకు అందించడానికి ప్రయత్నిస్తాను. కలాం గారు చెప్పినట్లుగా కలలు కనండి, అవి నిజమయ్యే వరకు విశ్రమించకండి. నా ఈ లక్ష్యాన్ని సాధించడానికి నేను ఈ రోజు నుంచే కృషి, పట్టుదల, క్రమశిక్షణ అనే మూడు సూత్రాలను పాటిస్తాను.
నా ప్రియమైన స్నేహితులారా, ఒకసారి ఆలోచించండి. మీకు నచ్చిన రంగంలో రాణించండి. కానీ మీరు ఏమవుతారో దాని వెనుక దేశం కోసం, పేదల కోసం, సమాజం కోసం చేసే కృషి దాగి ఉండాలి. మన జీవితం కేవలం మన కోసం కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచం కోసం కూడా. మనమంతా కలిసి ఈ దేశాన్ని ప్రపంచంలోనే గొప్ప స్థానంలో నిలబెడదాం. ఈరోజు మనమందరం కలిసి ఒకే మాట చెబుదాం: మా లక్ష్యం గొప్పది, మా ఆలోచన ఉన్నతమైనది, మనం రేపటి భారతాన్ని తీర్చిదిద్దుదాం. నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన గురువులకు ధన్యవాదాలు. జై హింద్ అంటూ మీ ప్రసంగాన్ని ముగిస్తారు. నా ప్రియమైన స్నేహితులారా, మనం ఈరోజు కేవలం లక్ష్యం గురించి మాట్లాడలేదు. మనం మన భవిష్యత్తును ఎలా నిర్మించుకోవాలో ఒక విజన్ను సృష్టించుకున్నాం. గుర్తుంచుకోండి, ఈరోజు ఇక్కడ డయాస్ మీద నిలబడటానికి మీరు చూపించిన ధైర్యమే రేపు మీరు ప్రపంచాన్ని నడిపించటానికి మార్గం అవుతుంది. మీ కలలు ఎంత గొప్పవైనా సరే వాటిని నిజం చేయగలిగే శక్తి, సామర్థ్యం మీలో ఉన్నాయి. మీ లక్ష్యం ఏమైనప్పటికీ అందులో దేశం పట్ల సేవ, పేదల పట్ల నిబద్ధత మరియు సమాజం పట్ల బాధ్యత అనే మూడు లక్షణాలు తప్పక ఉండాలి. మీ లక్ష్యానికి సలాం. ఇప్పుడే ఈ క్షణం నుంచే మీ కలలను నిజం చేసే కృషిని ప్రారంభించండి. మీ విజయాన్ని ప్రపంచం చూసేలా చేయండి. ధైర్యంగా ముందుకు సాగండి. నాకు అవకాశం ఇచ్చిన గురువులకు మరొక్కసారి ధన్యవాదాలు చెబుతూ మీ నుంచి సెలవు కోరుతున్నది మీ జీకే. జై హింద్, జై భారత్.